సనాతన ధర్మాన్ని కాపాడాలనే ఉద్దేశంతోనే గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు భక్తులు. గట్టు మల్లన్న ఆలయాన్ని ప్రభుత్వం అభివృద్ధి చేయాలని కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు.
ప్రదక్షిణాలకు కొన్ని ఆలయాలు ప్రత్యేకంగా నిస్తా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా వేలాల గట్టు మల్లన్న కూడా భక్తులు కొంగు బంగారంగా వీరసిల్లుతున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి కూడా అయితే ఈ ప్రాంతంలో గట్టు మల్లన్న ఆలయం పైన గుట్ట పైన కూడా భక్తులతో పాటు ఆ పూజారులు కూడా గిరి గిరి ప్రదర్శనలు అయితే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే కొనసాగుతూ ఉంది. దీనికి సంబంధించి కూడా మన దగ్గర కొంతమంది భక్తులు ఉన్నారు. చెప్పండి బ్రదర్, ఏంది?
జై శ్రీరామ్, ఓం నమ శివాయ్. మనము ఈ భారతదేశంలో సనాతన ధర్మం కాపాడబడాలనే ఉద్దేశంతో మన ఆత్మారాం మహారాజు ఆధ్వర్యంలో మనము ఈ రెండో నెల గిరి ప్రదక్షిణ వేలాలలో మనం చేపట్టడం జరుగుతుంది. మన చుట్టూ చుట్టు ప్రాంతాల గ్రామస్తులు చాలా భక్తులు పాల్గొన్నారు. ఇదే విధంగా మన సనాతన ధర్మం ప్రతి ఒక్క ఊరి నుండిగా ప్రతి ఒక్కరు కదిలి రావాలని, మన హిందూ సమాజానికి ఏ ఆపద వచ్చినా కూడా పార్టీలకు అతీతంగా ఈ మన దేవుని అయితే ఎలా కొలుస్తామో మన ధర్మం కూడా అలా అలా కొలవబడాలి, భారతదేశం రక్షించబడాలి అనే ఉద్దేశం. మనం ఈ తెలంగాణ వ్యాప్తంగా కూడా ఎక్కడా లేని గిరి ప్రదక్షిణ మనము ఇక్కడ వేలాల గట్టుపై మనం నిర్వహించడం జరుగుతుంది.
మన దగ్గర మీరు చెప్పండి, ఏంది అసలు పరిస్థితి?
ఇక్కడ మా యొక్క పూర్వీకుల నుంచి మేము వ్యవస్థాపక ధర్మకర్తలుగా ఉంటున్నాము. మా పూర్వీకులు మూడు నాలుగు తరాల నుంచి. అదేవిధంగా మేము కూడా ఈసారి కూడా ఇట్లా చేసుకుంటూ ఈ గట్టుమల్లన్న స్వామి డెవలప్మెంట్ కోసం ప్రయత్నం చేసుకుంటూ, ఈ ఇంతకుముందు ఎలాంటి యొక్క సౌకర్యాలు లేక ఉండే మేము వచ్చిన తర్వాత ఈ యొక్క డెవలప్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా గవర్నమెంట్ తరఫున ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే ప్రతి వాళ్ళని పట్టుకొని ఇవంతవరకు తీసుకొచ్చినాము. ఇంకా కూడా డెవలప్ చేయాలనే ఆలోచన ఉంది. అందరూ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా సహకారం చేయాలని కోరుకుంటూ.
మీరు చెప్పండి, మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ అండి, మంచిర్యాల కలెక్టరేట్ నుంచి వచ్చాను. ఇక్కడికి టూ ఇయర్స్ నుంచి రావడం జరిగింది. అయితే ఈ ఈ గిరి ప్రదక్షిణకు రావడం మొదటిసారి. అరుణాచలంలో మాత్రమే ఈ గిరి ప్రదక్షిణ ఉన్నదని రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా తెలుసు. మరి మరో అరుణాచలం కావాలని ఇది ప్రార్థిస్తున్నాం. ప్రభుత్వ పరంగా వీరికి కావాల్సినటువంటి హెల్ప్ మేము జిల్లా కలెక్టర్ గారి మేరకు ఎలాంటి సహాయమైనా జిల్లా కలెక్టర్ ద్వారా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
రైట్గా మీరు చెప్పండి, ఏంది అసలు?
సురేష్ మహారాజ్ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే మా విలేజ్ నుండి ఎక్కడో మారుమూల ప్రాంతమైనటువంటి వేలాలకు వచ్చి ఆయన గిరి ప్రదక్షిణలు చేయడం నిజంగా మా వేలాల గ్రామం నుండి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. కొన్ని వేల ఏళ్ల చరిత్ర ఉండి సాక్షాత్తు పంచపాండవులే ఇక్కడ మల్లన్న దేవుణ్ణి లింగ ప్రతిష్టాపన చేసుకొని పూజలు చేసినటువంటి ఆనవాళ్ళు ఉన్న ఇటు ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి వేలాలను, మరుగునబడ్డ వేలాలను ఒక వెలికి తీసి ఇవాళ సమాజానికి చూపించేటువంటి Raj న్యూస్కు, మరి అదేవిధంగా ఈ యొక్క వేలాల గ్రామాన్ని గట్టు మల్లన్న స్వామి టెంపుల్ను పర్యాటక కేంద్రంగా చేయాలని చెప్పి దీన్ని కూడా ప్రత్యేకించి అసెంబ్లీలో ప్రతి ఏ ఏవేవైతే గుళ్ళకు ప్రత్యేకంగా నిధులు పెట్టి కోట్లాది రూపాయలు పెడుతున్నారో వేలాల టెంపుల్ కూడా ఒక వంద కోట్లు ఖర్చు పెట్టి దీన్ని ఒక పర్యాటక కేంద్రంగా వేసి జాతర జరిగే విధంగా చేయాలని చెప్పి మా వేలాల గ్రామం నుండి వెళ్ళి మేము Raj News ద్వారా తెలియజేస్తున్నాం.
అయితే భక్తులతో పాటు దీన్ని లీడ్ చేస్తున్నటువంటి ప్రధానంగా పూజారి తెలుపుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కూడా ఈ సనాతన ధర్మాన్ని కాపాడాలంటే ఖచ్చితంగా హిందువులందరూ కూడా ఏకం కావాలి, ఇటువంటి కార్యక్రమాలను ప్రోత్సహించాలని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా కూడా ప్రభుత్వం నుంచి కూడా సహాయ సహకారాలు అంతే కూడా ఈ గట్టు మల్లన్నకు సంబంధించినటువంటి గుడి కావచ్చు, అదేవిధంగా పైన ఉన్నటువంటి ఆలయాన్ని కూడా అభివృద్ధి చేయాలనేది వీళ్ళు ప్రభుత్వాన్ని కోరుతున్నటువంటి పరిస్థితి. Camera person Sumanth, Arun Kumar, Raj News, Mancherial జిల్లా.